గోదావరి నదిలో చేపల వేట జీవనాధారంగా సుమారు ఆరు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ మేరకు ధవళేశ్వరం ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ మత్స్యకారులు గత వారం రోజులుగా ఆందోళన బాటపట్టారు. ఈ సందర్భంగా మత్స్యకార సొసైటీ జిల్లా అధ్యక్షుడు కె ఇమాన్యుయల్ మాట్లాడుతూ, ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గత నెల ఇరవై ఆరవ తేదీన గోదావరి నదిలో ధవళేశ్వరం బ్యారేజీ వద్ద జిల్లా మత్స్యశాఖ అధికారుల లక్ష్యం మేరకు యాభై రెండు లక్షల చేప పిల్లలను గోదావరి నదిలో వదలాల్సి ఉందన్నారు. అయితే ప్రజాప్రతినిధులు అధికారుల సమక్షంలో నామమాత్రంగా కేవలం ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై వేలు మాత్రమే నదిలో వదలారని ఆయన అన్నారు. ఈ మేరకు జిల్లా మత్స్యశాఖ అధికారులు సుమారు ముప్పై లక్షల వరకు ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని, పైగా తమ సంతకాలను ఫోర్జరీ చేసి శాఖ ఉన్నతాధికారులకు ఫైలు పంపించారని ఆరోపించారు. ఇదేంటని అడిగిన మత్స్యకారులైన తమపై శాఖ అధికారులు, ముఖ్యంగా ఎఫ్డీఓ గణేష్ బెదిరింపులకు, దాడులకు దిగుతున్నారని వాపోయారు. చేపపిల్లల కుంభకోణంపైన అధికారుల దౌర్జన్యంపై జిల్లా కలెక్టరేట్లో పీజీఆర్ఎస్లోను రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి, రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశామని, ప్రభుత్వ ఉన్నతాధికారులు విచారణ జరిపి బాధ్యులపై శాఖాపరమైన, చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చేపపిల్లల సీడును కడియం మత్స్యశాఖ నర్సరీ నుంచి తీసుకువచ్చారని, ఆ కేంద్రం దాదాపు శిథిలావస్థకు వచ్చిందని, ఆ కేంద్రానికి యాభై రెండు లక్షల సీడ్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదన్నారు. ఈ సమావేశంలో సభ్యులు మెరుగు సత్యబాబు, సీకోటి కామేశ్వరరావు, కె హరిప్రసాద్, బొడ్డు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈ గోదావరి నమ్ముకొని జీవిస్తున్నాం. అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించిన వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వ దృష్టిలో పెట్టుకుని యాభై రెండు లక్షల చేపల నిర్ధారించారు వేయమని. ఈ వరల్డ్ వరల్డ్ ఫిషర్మెన్ డే కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపల ఉదు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు యాభై రెండు లక్షల చేపల వదులనని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు తెచ్చారని అడిగితే ఒక ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపపిల్ల వదిలేదైనా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి పంపించవస్తానని అని చెప్పారు.
F D O F D O Ganesh F D O Ganesh మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్టర్ ఫిష్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్ధాంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మీరు తెస్తాం కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మీ సంతకాలు పెట్టడం ఎలా పెట్టడం మేము చూసుకుంటామని వాళ్ళు మమ్మల్ని చేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెట్ట చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీకు సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ పుటప్ చేసుకుని ఫైల్ పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు సాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసి పుటప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. మా సమాధానం లేకపోవడం కారణం మేము ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసాం. కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మొన్న గత మూడు రోజులు నాలుగు రోజులు పోతే మా దగ్గరకు వచ్చారు. కేసు వాపసు చేసుకోండి, మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళని సంప్రదించారు. మాకు యాభై రెండు యాభై రెండు లక్షల చేప పిల్లలు మినహా ఇంకా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు చేపలు వేస్తేనే కానీ మేము కేసు వాపసు తీసుకోము. పైగా మా ఫోర్ జీరోలు మా సంతకాలు ఎందుకు ఫోర్ జీరో చేసాం మేము గట్టి డిమాండ్ చేసాం. ఈ దాంట్లో ఎటువంటి తగ్గకుండా వెనక తగ్గే ప్రసక్తి లేదు కూడా చెప్పాం. మీ అమ్మ మేము మమ్మల్ని అమాయకంగా చూసుకొని మా సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు. అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారి మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుగా వాళ్ళు యాభై రెండు యాభై రెండు లక్షల చేపలు తెచ్చానని వాళ్ళు మోసం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురు కూడా కూడా వాళ్ళు యాభై రెండు లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. మొత్తం ఉన్నతాధికారులు అందరూ కూడా ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు మోసం చేశారు. అసలు మాకు అర్థమయ్యేది ఏంటంటే మత్స్యకారులను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ ఈ డిపార్ట్మెంట్లే మా ఇక్కడ ఉన్న అధికారులే మా మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకొని ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారా? అది మాకు ఈ ఈ విషయం తెలుసు కానీ మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది. దీని మీద పూర్తి విచారణ చేయాలి. వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదావరి నమ్ముకున్న వాళ్ళు మేమే, చేపల వృత్తి మీదనే బతుకుతున్నాం. దీని మీద మాకు మళ్ళీ ఈ ముప్పై వేలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేపలు వేసి వాళ్ళ మీద మరి తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం.